హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
పండక్కి తప్పకుండా ప్రిపేర్ చేసుకునే పిండి వంటల్లో అరిసెలు అనేది ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, అస్సలు ఒక్క అరిసె కూడా పాడవదు. ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెప్పానండి. ఆ టిప్స్ని ఫాలో అవుతే కనుక మనకి 100% ఈ రెసిపీ అనేది వచ్చేస్తుంది, అస్సలు ఫెయిల్ అవ్వదు. ఇంకా లేట్ చేయకుండా ఈ అరిసెల ప్రిపరేషను ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 3 గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ రేషన్ బియ్యం ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అన్నా కూడా తీసుకోవచ్చు. అవి ఎలా చేయాలనింది నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. రేషన్ బియ్యం ఏంటంటే కొంచెం కొత్త బియ్యం కదండి, మనకి అరిసెలు అనేది స్మూత్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రేషన్ బియ్యంతో చేసుకున్నట్లయితే. రేషన్ బియ్యంలో ఒక 2 స్పూన్స్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకొని బియ్యాన్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా ఉప్పుతో కడగడం వల్ల రేషన్ బియ్యం అనేది మనకి అదొక రకమైన స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇలా ఒకసారి బాగా కడుక్కున్న తర్వాత వాటర్ని సపరేట్ చేసి ఒక 2-3 సార్లు బియ్యాన్ని కడుక్కుని బియ్యం ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ రేషన్ బియ్యం కాబట్టి ఒక రోజు మొత్తం నానాలండి, అంటే 24 గంటల పాటు. బియ్యం నానబెట్టేసి అలా వదిలేయకూడదండి. అలా వదిలేస్తే పులుపు వాసన వచ్చేస్తుంది, బియ్యం కూడా స్మెల్ వస్తాయి. అలా కాకుండా 6-7 గంటలకు ఒకసారి ఆ వాటర్ని తీసేసి మళ్ళీ ఒక 2 సార్లు కడుక్కుని నానబెట్టుకోవాలి. అదే మీరు నార్మల్ రైస్తో చేయాలనుకుంటే కనుక మీరు ఒక 2 రోజులైనా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. సేమ్ ఇలానే మధ్య మధ్యలో 6-7 గంటలకి వాటర్ని సపరేట్ చేస్తూ ఉండాలి. ఒక రోజు తర్వాత అండి చూడండి బియ్యం అనేది చక్కగా నానిపోయాయి కదా. మళ్ళీ ఇంకొక 2 సార్లు కడుక్కుని బియ్యాన్ని ఇలాగా స్ట్రైనర్లో వేసుకుంటే వాటర్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. బియ్యాన్ని వార్చుకున్నా కూడా పర్వాలేదండి. వాటర్ అంతా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఇలా ఒక క్లాత్ మీద బియ్యాన్ని యాడ్ చేసుకుని ఇలా బియ్యాన్ని ఆరపెట్టుకోవాలి ఫ్యాన్ కింద. అలానే ఎండలో ఆరపెట్టకూడదు. మనం ఇలా చెక్ చేస్తే చేతికి తడి పొడిగా అంటుకోవాలండి బియ్యం అనేది. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత వీటిని వెంటనే బ్లెండ్ చేసుకోవాలండి, లేదా మిల్లులో పిండి ఆడించుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ పిండి అనేది బయట ఆడించేసానండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అర కేజీ రైస్తో అరిసెలు చేయాలనుకుంటే కనుక కొంచెం ఎక్స్ట్రా బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. అర కేజీ అయితే సరిపోదు, పిండి అనేది కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లెడ పట్టించుకోవాలి. పిండి మీకు ఎంత స్మూత్గా ఉంటే అరిసెలు అనేది అంత బాగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మరీ మొరుంగా ఉన్నా కూడా మనకు అరిసెలు అనేది సరిగా రావండి, ఫ్రై అవుతున్నప్పుడు విడిపోతాయి ఆయిల్లో. పిండి అనేది కూడా ఎక్స్ట్రాగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. ఎంత కావాలో అంతే పెట్టుకుంటే కనుక మనకి అవసరమైనప్పుడు కొంచెం కష్టమవుతుంది కాబట్టి ముందుగా కొంచెం పిండి ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. అందుకే బియ్యం అనేది ఎక్స్ట్రా వేసుకోవాలని చెప్పానండి.
ఇక్కడ నేను 3 కప్పుల వరకు పిండి అనేది జల్లించి పక్కన పెట్టుకున్నా. పాకం కోసం ఇలా ముద్ద బెల్లాన్ని తీసుకోవాలండి. ఈ బెల్లంతోనే మీకు అరిసెలు అనేది వస్తాయి. ఉప్పు లేని బెల్లం అని అంటారు దీన్ని. మీరు షాప్లో అరిసెలకి బెల్లం అంటే మీకు ఇస్తారు. తర్వాత నువ్వులలో లైట్గా పాలు వేసి తడి పొడిగా నువ్వులను కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పాలు యాడ్ చేయడం వల్ల మనం ఫ్రై చేస్తున్నప్పుడు నువ్వులు అనేది ఆయిల్లో ఎక్కువ పడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా చెక్కు తీసుకుని ఒక 1 కప్ వరకు తీసుకున్నానండి నేను. 1 కప్పు బెల్లాన్ని గిన్నెలోకి యాడ్ చేసుకొని దానిలో లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. మీరు వాటర్ ఎక్కువ యాడ్ చేసేస్తే పాకం పట్టడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకుందాం. స్టవ్ మీడియంలో పెట్టి దగ్గరుండి అలా కలుపుకుంటూ ఉండాలి. మీరు చెక్కు తీసుకున్న పర్వాలేదు, లేదా మిక్సీ పట్టుకున్న పర్వాలేదు, పెద్ద ముక్కలు లేకుండా చూసుకోండి. అప్పుడు త్వరగా పాకం అనేది వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి బెల్లంలో చిన్ని చిన్ని రాళ్ళు, ఇసుక లేదా గడ్డి పరకల టైప్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ ఫిల్టర్ అయిపోతాయి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్స్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే 2 స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం వల్ల అరిసెలు అనేది నెయ్యి ఫ్లేవర్ వస్తుందండి. అలానే ఒక 3 ఇలాచీని పొట్టు తీసేసి బాగా దంచి పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని బాగా పాకం పట్టించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని పాకం అనేది కొంచెం లైట్గా దగ్గర పడిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి పాకాన్ని చెక్ చేస్తే మనకి కొంచెం ముదురు పాకం రావాలండి. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే, మీరు లేత పాకం పెడితే అరిసెలు అనేది మెత్తగా ఉంటాయి, ముదర పాకం పెడితే అరిసెలు అనేది క్రిస్పీగా ఉంటాయి. దాన్ని బట్టి మీరు పాకం అనేది చూసుకోండి. నేను ముదర పాకమే పెట్టానండి. ఇలా మనం చెక్ చేస్తే టంగుమని సౌండ్ రావాలి. మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకం త్వరగా కరిగిపోవాలని మీరు హైలో పెట్టేస్తే మాడిపోయి చేదొచ్చేస్తుందండి. కాబట్టి పాకం మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని పాకాన్ని పట్టించుకోవాలి. పాకం రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ త్వర త్వరగా కలిపేసుకోవాలి. మీరు ఏమాత్రం లేట్ చేసినా పిండి అనేది ఉండకట్టేస్తుంది, బెల్లం చల్లారిపోతుంది, అలానే పిండి కూడా సరిగా ఉక్కదు. కాబట్టి బెల్లం వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఫాస్ట్గా పిండిని కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపినప్పుడు వేరొకరి హెల్ప్ ఉంటే కొంచెం ఈజీ అనిపిస్తుంది. ఇక్కడ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేయద్దు, మళ్ళీ ఉండలు ఫామ్ అయిపోతే కలుపుకోవడానికి కష్టమవుతుంది. ఇక్కడ నాకు ఓవరాల్గా 2.5 కప్పుల వరకు పిండి పడిందండి ఒక కప్పు బెల్లానికి, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మనం ఇలా గరిటెని పైకి ఎత్తితే పిండి పడడానికి కొంచెం టైం పడాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి పైన యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దాం.
ఈ వీడియో మీరు ఎంతవరకు చూస్తున్నారంటే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నువ్వులు అనేది పాలలో కొంచెం బాగా నానిపోయాయి. ఇలా పొడి పొడిగా ఉండాలి నువ్వులు. చూడండి, మనకి పిండి అనేది చాలా బాగా ఉక్కింది. ఇప్పుడు మనకి కావాల్సినంత సైజులో పిండి ముద్దను తీసుకుని ఇలా ఒక కవర్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా గారెల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఉండ తీసుకున్నప్పుడే పగుళ్ళు లేకుండా కొంచెం స్మూత్గా చూసుకోండి. ఉండ అనేది పగుళ్ళు వచ్చేస్తే మనకి ఫ్రై అవుతున్నప్పుడు విరిగిపోయినట్టుగా కనిపిస్తాయి అరిసెలు అనేది. పగుళ్ళు ఏమీ లేకుండా ఇలా రౌండ్గా తీసుకుని పిండి ముద్ద తీసుకున్నాక మూత పెట్టేసుకోవాలండి. పిండి అనేది డ్రై అవ్వకుండా చూసుకోవాలి. ఇలా ఒక కవర్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. మనకి శారీస్కి వస్తూ ఉంటాయి కదా కవర్లు, లేదా పాల ప్యాకెట్ అయినా అరిటాకైనా ఏదన్నా తీసుకోవచ్చు. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోవాలి గారెల టైప్లో. మరీ లావు ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు, మీడియంకి కొంచెం తక్కువగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గారెల్లాగా తీసుకుని ఆయిల్లో యాడ్ చేసుకోవడమే. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మాత్రమే స్టవ్ మీడియంలో పెట్టి అరిసెలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక టిప్ అండి, అరిసెలు అనేది వెంటనే కలర్ వచ్చేస్తాయండి. మీరు వేడి వేడి ఆయిల్లో వేసేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది ఉడకదు. అదే ఆయిల్ సరిగా మరగకుండా వేసేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటాయి. కాబట్టి బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి జాగ్రత్తగా అరిసెలను వేసుకోవాలి. చూడండి, ఇలా పూరి టైప్లో పొంగాలన్నమాట. ఇలా పొంగితే మీరు పిండి అనేది పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చండి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి, మరి బ్రౌన్ కలర్లో కూడా ఉంటాయి కదా. నేను ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తున్నా. ఇలా తీసిన తర్వాత వేరే గరిటెతో జాగ్రత్తగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఎక్స్ట్రా ఆయిల్ అంతా మీకు వచ్చేస్తుంది. ప్రతి అరిసె కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కూడా వచ్చేసేలాగా గరిటెతో ప్రెస్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే బెల్లం అరిసెలు. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే భలే వచ్చాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ సంక్రాంతికి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.